Press Club journalist మిత్రులు ఒక్కసారి ఆలోచించాలి. ప్రమాద బీమా, బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి సభ్యులకు వర్తించే స్కీమ్ ఇన్ని రోజులు ఎదురు చూసింది దానికోసమేనా? వారిచ్చిన హామీ వేరు, మనల్ని తప్పుదోవ పట్టించేందుకు ఈ నాటకాలు కాదా? ఒక్కసారి ఆలోచించుకోవాలి కదా మీరేనా? సో ప్రస్తుత కమిటీ నేతలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలేంటి? అందులో ఒక్కటంటే ఒక్కటన్నా అమలు చేశారా అని వీటిపై ప్రశ్నిస్తే కర్రు కాల్చి వాత పెట్టేందుకు రమ్మంటారా? ఎవరికి ఎవరు కర్రు కాల్చి వాత పెడతారో చూద్దాం అని చెప్పేసని ఎవరు ఎన్నికలప్పుడు వారు ప్రకటించిన మేనిఫెస్టో పెడుతున్నా మరోసారి చూడండి. Nambudripad, senior journalist, Hanamkonda, Warangal. So senior journalist అయినటువంటి Nambudri sir so manifesto and ఈ వార్తని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తున్నారనమాట కొంతమంది. సో అది నా వరకు వచ్చింది, చదివాను. సో నిజమే కదా, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటివి ఏంటివి అసలు యాక్చువల్గా? సో ప్రమాద బీమా అనేది పక్కన పెట్టు, మెయిన్గా కావాల్సింది ఏంటి జర్నలిస్టులకి? ఇప్పుడున్నటువంటి మాజీ అధ్యక్షులు నాగరాజు గారు గతంలో అభ్యర్థిగా ఉన్నప్పుడు, Press Club లో అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నప్పుడు ఏ ఏ హామీలు నెరవేరుస్తాను అని చెప్పేసి అని ఏ మేనిఫెస్టో రిలీజ్ చేశారు? మరి ఇప్పుడు అవన్నీ ఈ 2 ఏళ్ల కాల పరిమితిలో నెరవేర్చనివి 2 years అయిపోయిన తర్వాత ఈ 6 నెలల్లో తీసుకొచ్చింది ఏంటి అంటే ఇన్సూరెన్స్. కానీ ఎప్పటి నుంచో జర్నలిస్ట్ పోరాడేది దేనికోసమని? ఇంత జాగను కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్స్ ఏవో ఒకటి ఇస్తే అద్దింట్లో ఉంటూ అద్దెలు కట్టుకోలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోలేక నానా యాతన పడుతున్నారు. కొంతమంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి అర్ధంతరంగా చనిపోతున్నారు. కొంతమంది Press Club దగ్గర తీసుకొచ్చుకొని అక్కడ చనిపోయినటువంటి వ్యక్తిని ఇక్కడ పెట్టుకుంటున్నాము, డైరెక్ట్ శ్మశానానికి తీసుకెళ్తున్నాము, ఆ తర్వాత దశ దిశ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ లోపు మేము అమౌంట్ ఇంత ఇది చేస్తున్నాము. ఇవి కాదు సార్, చనిపోయిన తర్వాత మీరు చేసేది కాదు కోరుకునేది. బ్రతికుండగా కూడు గూడు గుడ్డ ఇవి రాజకీయ నాయకులైనా మాకు ఇవి చేస్తారని చెప్పేసి అని ఓట్లేస్తున్నారు ప్రజలు. జర్నలిస్ట్ అనేవాడు సమాజంలో మంచి జరగాలి, ప్రజలకి మంచి జరగాలి, అటు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ తన జీవితాన్ని దారబోస్తూ ప్రజల కోసమని ప్రజా శ్రేయస్సు కోసం అని చెప్పేసి అని పాటుపడేవాళ్ళు కదా. మరి అటువంటి వాళ్ళకి మీరు ఎలాంటి ఇళ్ల స్థలాలు కానీ, ఎలాంటి డబుల్ బెడ్రూమ్స్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్స్ కానీ ఇవేమి ఇప్పించకుండా మీకు మీరే నేనే ఇవ్వాలి, నా దగ్గరికే రావాలి, వాళ్ళు నన్నే అడగాలి, నన్ను అడిగితేనే చేస్తా, కాదు కూడదు అని చెప్పేసి అని అక్కడ నిరాహార దీక్ష పెడితే నేను పట్టించుకోను, మీరేం చేసినా మేము ఇది చేయము అని చెప్పేసి అని మీలో మీరు ఇక అనొద్దు కానీ ఇక చెప్తున్నా కదా, చెప్తే మన పరువు మనం తీసుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి అని అట్లా ఉన్నారు మీరు.